శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశ పురాణం ముప్పై రెండవ అధ్యాయం. మంత్రకథనం. శాపవృత్తాంతాన్ని తెలుసుకున్న దేవతలు గౌతముని సన్నిధికి చేరి ఇంద్రాపరాధాన్ని క్షమింపమని వేడుకొనుట. ఇలా ఇంద్రుని శాపవృత్తాంతాన్ని రుక్మాంగదుడికి వివరిస్తున్న నారద మహర్షి ఇలా అన్నాడు. ఓ రుక్మాంగద మహారాజా, అలా దేవేంద్రుడు కీటక రూపంలో తామరతూడులో దాక్కుని ఉన్న సంగతిని నేను స్వర్గం చేరి అక్కడ ఉన్న దేవతల గురువైన బృహస్పతి, అగ్ని, వరుణ, యమ, వాయు, కుబేరులు మొదలైన దిక్పాలకులకి తెలియజేశాను. మాయారూపంలో శచీపతి అహల్యను కూడటం, ఋషి ఆగ్రహానికి గురై శాపాన్ని పొందటము చెప్పి సహస్రభగుడైన తన వికృత రూపం ప్రదర్శించటానికి ఇష్టపడని ఇంద్రుని గురించి, శిలారూపంలో ఉన్న అహల్య గురించి తెలిపాను. నా నుండి ఈ వివరాలన్నీ విన్న దేవప్రముఖులంతా విచారంలో మునిగిపోయారు. నిట్టూర్పులు దీర్ఘంగా విడుస్తూ దుఃఖపడసాగారు. నూరు అశ్వమేధ క్రతువులు పుణ్యఫలితంగా స్వర్గాధిపత్యాన్ని, ముల్లోకాధిపత్యాన్ని సంపాదించుకొని దానవులనందరినీ తన శౌర్య పరాక్రమాలతో అణిచివేసి నిష్కంటకంగా మమ్మలందరినీ పాలించే మా ప్రియతమ ప్రభు వియోగం దుస్సాహం, దుర్భరం. మాకింక దిక్కెవరు? ఎవరిని ఆశ్రయించి మా మనుగడ కొనసాగించేది? స్వర్గభోగాలను అనుభవించే మా ప్రభువు ఇప్పుడు ఎక్కడున్నాడో, ఎన్ని ఇక్కట్లు పడుతున్నాడు? ఇప్పటి అమరావతి నగరం రాణి అని శచి కూడా అనాథలైనారే. ఏ ఉపాయం చేత క్రోధి క్రోధిప్తుడు క్షమించండి క్రోధోద్దీప్తుడైన గౌతముని ప్రస గౌతమమునిని ప్రసన్నం చేసుకోగలం? ఆయన అనుగ్రహాన్ని పొందే మార్గమేమిటి? ఇలా పరిపరి విధాల విచారించి నన్ను కూడా వెంట తీసుకొని గౌతముని శాంతింపచేయడానికి వెడదాము రమ్మని గౌతముని సన్నిధికి చేరుకున్నారు. అప్పుడు ఆ దేవతలందరూ అంజలి యొగ్గి తపస్సంపన్నుడు, అగ్ని వంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నవాడు, నిండు చంద్రుని వంటి ప్రశాంతతను ప్రసన్నతను కలిగిన గౌతమ మహర్షిని వివిధ రీతుల్లో స్తుతిస్తూ శరణు వేడారు. దేవతలు గౌతముని కీర్తించటం. అప్పుడు అంజలిబద్ధుడైన దేవతాగణాలు గౌతముని ఇలా స్తుతించారు. ఓ పరమ పావనుడు, తపోనిధి అయిన మునిసత్తమ, మేరు పర్వతం యొక్క హిమవత్ప హిమవత్ పర్వతం యొక్క ఎత్తు, వర్షధారల సంఖ్య, ఇసుక రేణువులను, లోకరక్షకుడైన విష్ణుమూర్తి గుణగణాలను లెక్కించటం ఎవరితరం? అలాగే ప్రాతకాలమున ధ్యానం చల్లి తపశ్శక్తి చేత మధ్యాహ్నానికల్లా సస్య సంపదను తయారు చేసి తీవ్రమైన క్షామంలో కూడా ఋషీశ్వరులకు ఆశ్రయమిచ్చిన గనుడవు. వాలకిల్యులచే వా వాలాకిల్యుల చేత యాగం చేయించి మరో ఇంద్రుని తయారు చేసిన అసమాన ప్రతిభాశాలివి. పూర్వం అగస్త్యుని చేత సముద్రాలే అపోసన పట్టుబడ్డాయి. బుద్ధిశాలి అయిన విశ్వామిత్రునిచే బ్రహ్మ సృష్టికి ప్రతిసృష్టి కావించబడింది. చ్యవన మహర్షి వలన ఇంద్రుడి భుజమే స్తంభింపచేయబడింది. ఓ మహాత్మా, శ్రేయస్సు కోరే వారికి సర్వదా మీ దర్శనం వందనం. ఆ ఆశీర్వచనం అభిలాషించదగినది. మీకు వనర్చే సేవ, పూజ సమస్త పాపములను క్షయం చేయగలవు. మీ నుంచి ఉపకారం కోరి వచ్చాము. దీనులమైన మమ్మల్ని మీరే అనుగ్రహించాలి. మిమ్మల్నే నమ్ముకుని శరణుజొచ్చాము. మేము మా రాజైన ఇంద్రుని కోరి వచ్చాము. దయతో మమ్మల్ని అనుగ్రహించుము అంటూ ప్రార్థించిన దేవతలనందరినీ ఎంతో ఆదరంగా ఆహ్వానించి వారందరినీ ఉచితాసన ఉచితాసన క్షమించండి అమ్మా ఉచితాసనాసీనులను గావించి ఎంతో మధురంగా చిరునవ్వు నవ్వుతూ గౌతమ మహర్షి ఇలా అన్నారు. పరమ పావనులు శుభప్రదులు అయిన ఓ దేవతలారా, మీ దివ్య మంగళ రూపం దర్శించటం చర్మచక్షువులకు అలవికాని పని. అయినా అనేక జన్మార్జిత పుణ్యఫలంగా మీ సందర్శనం నాకు లభించింది. ఇందువల్ల నా జన్మ మీ రాకతో నా ఆశ్రమము, తపస్సు, దేహము, ఆత్మనే ఆచరించిన వ్రతాదులు సార్థకమైనాయి. ఇప్పుడు మీ అభీష్టం ఏమిటో నా ఎదుట చెప్పండి. నా వల్ల సఖ్యమైతే మీ యొక్క అనుగ్రహంతో మీ కార్యం నెరవేరుస్తాను అన్నాడు. ఓ రుక్మాంగద మహారాజు, గౌతముని పలుకులు విన్న దేవతలు మనస్సులు మేఘాన్ని చూసి పిరువిప్పే ఆడే నెమలి నెమళ్ళే అయినాయి. చంద్రోదయం అవగానే సముద్రం ఉప్పొంగినట్లుగా వారంతా సంతోషంతో ఉప్పొంగినారు. వారు ఇలా అన్నారు: ఓ మహర్షి, శివుని తపస్సు భంగం చేయబోయిన మన్మధుని శంకరుడు మూడో కంట క్రోధాగ్నిలో బుగ్గి చేశాడు. కానీ నీవలా ఇంద్రుని నీ క్రోధాగ్నికి దగ్ధం చేయలేదు. ఘోర అపరాధం చేసిన ఇంద్రుడి ప్రాణాలను తీయకుండా నీ దయను వెల్లడించావు. ఓ దయానిధి, మేము నిన్ను కోరేదల్లా ఇప్పుడు నీ అనుగ్రహం వల్ల ఇంద్రుడు తన యథాస్థానాన్ని పొందాలని మా ప్రార్థనలను అనుసరించి అతని దోషాలను క్షమించు. నీవతనిని అనుగ్రహిస్తే మాకు మా అభీష్టం సిద్ధించినట్లే. వారి మాటలకు తపోవ్రతుడైన గౌతముడు ఇలా బదులిచ్చాడు. ఓ దేవతలారా, పతితుడు మహాపాపి అయిన ఇంద్రుడి పేరుని స్మరించడం కూడా దోషమే. చాలా కపటుడు, సరుడు, దుష్టుడు, యుక్తాయుక్త విచక్షణ కోల్పోయిన అవివేకి. అటువంటి పశ్చాత్తాపరహితుడికి నిష్కృతి లేదు. అయినా మీ కోరిక మేరకు వానికి ప్రియం చేస్తాను. మీ వంటి మహానీయుల మాటను నిరాకరించను. మీ ఆగ్రహానికి గురి కాదలుచుకోవటం లేదు. మీ అందరి చేత అనుగ్రహించబడటం వల్ల, ప్రశంసించబడటం చేత అట్టి దుష్టుడు కూడా పవిత్రుడవుతాడు. కనుక ఓ దేవతలారా, నేను మీకు మంత్రాన్ని ఇస్తాను. అది ఆ ఇంద్రునికి ఉపదేశించండి. గౌతముడు ఇంద్రుని శాప విమోచన ఉపాయం.
ఓ మహామహులారా, త్రిమూర్తి స్వరూపుడు, అద్యంతాలు లేనివాడు, సకల శుభప్రదుడు, విఘ్నములను నివారించువాడైన ఆ గణేశుని షడక్షర మహామంత్రం సర్వసిద్ధిదాయకమైనది. ఈ మంత్రాన్ని మీరు సాంగోపాంగంగా ఇంద్రుడికి ఉపదేశిస్తే అతడు అనుష్ఠించి గణేశానుగ్రహంతో దివ్య శరీరాన్ని ధరిస్తాడు. అతని శరీరం పైన భగములన్నీ నేత్రములు కాగలవు. తిరిగి స్వర్గలోకాన్ని పొందగలడు. ఇది ముమ్మాటికి సత్యం అని కరుణాభరిత దృక్కులతో దేవతాగణాలను సమాధానపరిచి మౌనం వహించాడు. అప్పుడు ఆ సకల దేవతలు గౌతముని అనుగ్రహానికి పరమానంద భరితులై పూజించి అతడికి ప్రదక్షిణా నమస్కారములు సమర్పించి మూర్తీభవించిన శాంతంలో ఉన్న ఆ తపోనిధి వద్ద అనుజ్ఞ గైకొని ఇంద్రుడిని వెతుకుతూ అతడు దాగి ఉన్న సరస్సు వద్దకు చేరుకున్నారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని మంత్రకథనం అనే ముప్పై రెండవ అధ్యాయం సంపూర్ణం.